కన్యాదానము చేసి పంపటానికి ఆడబిడ్డ సంతానము లేక మనమ్మని చిత్తపోతున్నాను బాబు.
పంపటానికి లేక ఆడబిడ్డ కోసం ఇలా చిందిపోతున్నావా తల్లి?
అవునాయనా,
ఆడబిడ్డ సంతానము కలగాలని ఏవైనా పూజలు నోములు రథాలు నొచ్చి ఉంటే ఏమమ్మా?
కలగాలని బాపు మంత్రివర్య, నా గర్భవాసములు కూడా ఆడపాలిక జన్మించాలని నా పాల్గొండలో ప్రజలకు నేను చేసినటువంటి దానా ధర్మములు తెలిపేదని ఆలోచించినాయన.
ఆహా, జన్మించాలని ప్రజలకు ఎటువంటి దాన ధర్మములు చేసినావమ్మా?
రాధికారమణ గోవిందో గోవింద మిటలు చూసి పాములు రామ గోవిందనమ్మా శీలమ్మ
ఆహా, గోవిందా, దేవి కొండమ్మ,
గోవింద పప్పులు చూసి రామ కట్టించినది శీలమ్మ కొండమ్మ
గోవిందా, దేవి కొండమ్మ,
దేవి కొండమ్మ
చీమల కూడా చక్కెర మోస శీలమ కొండమ్మ, దేవి కొండమ్మ,
గోవింద పాముల
పాముల కూడా పాలు పోసాది పల్లి కొండలనా దేవి కొండమ్మ,
గోవింద అడుగు అడుగున
గోవిందో అడుగడుగునా అన్నము పుట్టించానమ్మా దేవి కొండమ్మ.
గోవింద పాడలేని ప్రతి బిడ్డలకమ్మ పాలధర్మములు అమ్మ పరదేశినాది.
అయ్యో పాలు లేని పసి బిడ్డల కూర పాలాధర్మములే పరచేసినాడు.
అమ్మ పెళ్లి పేద బ్రాహ్మణ కంట పెళ్లి చేసినాది శీలమ్మ కొండమ్మ.
పెళ్లి లేని పేద బ్రాహ్మణుల కూడా పెళ్లి చేసినాది దేవి కొండమ్మ. గోవిందా.
బాపు మంత్రివర్య, నా గర్భవాసం కూడా ఆడపాలిక జన్మించాలని నా పాల్గొండలో ప్రజలకు మిట్టలు చూసి బావులు దొవించాను, తగ్గులు చూసి చెరువులు కట్టించాను, చీమలకు చక్కెర పోపించాను, పాములకు పాలు పోపించాను, అడుగు అడుగున అనుసత్రములు కట్టించాను.
అమ్మా, జన్మించాలని పాలగొండలో ప్రజలకు మెట్టలు చూసి బావులు తవ్వించారు, తప్పులు చూసి చెరువులు కట్టించారు, చీమలకైన చక్కెర పోశారు, పాములకు పాలు పోపించిన అన్న సత్రములు కట్టించినారు.
ఇట్లా దిక్కు లేని పసిబిడ్డలకు పాల ధర్మములు చేస్తున్నాను బాబు.
వీళ్ళంతా దిక్కులేని బిడ్డలేమ్మా కొడకా.
అవును బాబు, నేను పుడతాను వీళ్ళమ్మ నాయన గారు వెళ్ళిపోయారు ఎక్కడ బాయికొండప్ప.
ఎక్కడమ్మా? అయ్యో,
అప్పటి నుంచి వీళ్ళందరికీ నేనే పాలు ఇచ్చి పెంచుతాంట బాబు.
వీళ్ళందరికీ నువ్వేనా పాలిస్తాను ఇదే?
ఓ నాయన,
అబ్బా, ఆ లెక్కలో ఇప్పుడు నీకు తొమ్మిది లీటర్లు వస్తుంటాయి.
తొమ్మిది లీటర్లు లేకపోతే ఆడు కూర్చోన్నాడు చూడ,
ఈ పక్క చక్రోడా
గిట్టకాయ మగం నా భర్త పద్దలు కలుసుకుంటే సాయంత్రం వరకు ఇచ్చి పెట్టాడు.
నీ ఎందుకే నీ పాలు తాగిన పాపం బిడ్డ మెత్తబడిపోయినాడు కదమ్మా.
ఏ లేదా నలిగినాడు చూడ.
ఇస్తుందిలే ఉండరా, అప్పుడే పెంచి కంటాను బా.
మా నాకు డౌట్ మా, ఎట్లా ఇంతమందికి ఒకటేసారి పాలిచ్చే నువ్వు?
ఏనైనా ఏం బాబు ఏం చేస్తావునైనా నా కర్మరా, ఎట్లా గట్ల ఇస్తాండా.
అయ్యో కాదు, ఇప్పుడు ఈయనకంటే సరిపోయినుకో, ఆ పాపకి వా
అమ్మ చూడు,
అలిగిందమ్మా పాలు ఇంక నీకు అట్లా చేయిద్దులేమ్మా.
మూతి పెట్టుకోండి చూడు ఎట్లనైనా.
నలుగురు ఉన్నారు, నలుగురు అందరూ ఒకటేసారి పాలు తాగాలంటే ఒక పని చెయ్యి.
అయ్యో ఏందో చెప్పరు అట్లా.
ఏమిలే, నలుగురికి ఒకటేసారి పాలు కావాలంటే డ్రిప్ పైపులు కేసి
పాలగాలంటే కాదురా, నేనేం బోరా?
బోర్తో పనిలే, మూడించులు పీవీసీ పైపు ఒకటి తీసుకో, రెండు బొక్కలు పెట్టు, నాలుగు పైపులు చిక్కులు ఇచ్చు, తలాకు ఒక పైపు ఇసి పెట్టి చూద్దువా, వాళ్ళంతా వాళ్ళ దాకా గుమ్మని అయిపోతారు.
వాళ్ళ కడుపు నిండిపోతే
ఆ పైపుకి ఇప్పుడు చిన్న గేటు వాళ్ళు వస్తాయి దాన్ని అట్లా అనేది అంతే.
ఇదేంత మంచి ఉపాయంగా ఉంది నాయనా.
అవునమ్మా.
అంతేకాదు బాబు, అతి ముఖ్యమైన విషయం ఏమంటే, ఇద్దరు చేతులు కట్టుకుని నిలబడుకున్నాడు వీడు.
ఏమి
అట్లా పెళ్లి లేని వాళ్ళకి రాత్రులు రాత్రులు పెళ్లి చేస్తాను నేను.
రాత్రుల్లో రాత్రులు ఏం పిండిలమ్మా, పొగులు మోతలేవా?
పొగులు ముహూర్తాలు పెట్టి పొప్పకాడ పచ్చని పందిలు పెట్టి పెళ్లి చేసే ఆడిది మగోడు ఈ కాలంలో ఉన్నారా నైనా?
ఏమ్మా?
గాజుల పల్లెంటి పెళ్లి కూతురు, బర్నేపల్లింటి పెళ్లి కొడుకు, అదేంటో మండపాలు, ఆ కళ్యాణ మండపాలకు చేరుకుంటారు.
కళ్యాణ మండపాలు
ఏ ఐవోరు దాకన్నా పో నువ్వు, రెండు గంటలకు పైన మూడు గంటలకు లోపల దివ్యమైన ముహూర్తం.
నర్రేతులు నర్రేతుల ముహూర్తం.
ఐదు గంటలకంతా మీ మగానంత ఉప్మా వేస్తారు.
పరక పరకంట.
అవును, ఆరు గంటలకంతా శోభనం జరిగిపోతుంది.
కొత్త
శోభనమేడా ఎట్లమ్మా?
ఆడే కళ్యాణ మండపంలో పెళ్లి కూతురుకు ఒక రూము, పెళ్లి కొడుకు ఒక రూము, వాళ్ళ అమ్మకు ఒక రూము, వాళ్ళ అమ్మ ప్రిన్సీకి
ఆడమేళ్ళమ్మా
అప్పయ్యా
ఒక రూము.
ఓయమ్మా,
అంతేకాదు బాబు, మళ్ళా ఒకటిన్నర నెలకంతా పెట్టా.
ఒకటిన్నర కాడన్న పెట్లు పడతారా?
మొండ మూడు దినాలు పుట్టింది ఎంగటక్క.
ఎవరా?
అయ్యి చూసిందా?
ఇక్కడి నేను తీస్తా.
బాబాని కదా.
అయ్యా నువ్వు ఇంకా అనుకోండవా, మాట్లాడిచ్చు నువ్వు
బాగుండవు మే, బాగుండప్ప.
ఇంటివా?
ముసలినా కొడుకు పెట్టరా కొడుకు ఇన్ని అమ్మా, నేను ఇంకా మగోడు, నేను ఇంకా యాభై
మా ఇక్కడి తీస్తా.
మొఖాన్ని తిత్తి చెక్కిండొచ్చి
యాభై
ఈడ నడుము కాడ చెక్కేది వెనకాల.
మొక్కలు ఇచ్చే పై పది ఎన్ని దాన ధర్మములు చేసిన ఆడబిడ్డ సంతానం లేదమ్మా.
అవును బాబు,
ఈ పాక బాగా కొట్టే మమ్మల్ని పక్కన తెచ్చి మా మగాని.
ఏయ్ అప్పయ్యా
ఇన్ని దాన
అవును బాబు.
పాప.
ధర్మములు చేసిన ఆడబిడ్డ సంతానం లేదంటాం కనుక మీ బిల్లవేలపు దేవుడెవరు తల్లి?
ఆహా, ఆ కదిరి కోగులు వేలుతున్నటువంటి కదిరి బాబు.
సతీ సమేతంగా కదిరి కోగలి కన్నా చేర వెళ్ళి మున్నూరు పల్లి ముడుపు కట్టి కదిరి దేవుడిని వరపడినా కదిరి దేవుడు కనుక ఆడబిడ్డ సంతానం ఇచ్చినేమమ్మ.
ఆ ఆహా.